Jaganmohan Reddy one not one seventy five one not one seventy five అని గొంతు చించుకొని మరీ అరిసేవాడివే. ఈరోజు ఎక్కడున్నావు జగన్మోహన్ రెడ్డి? నువ్వు అడుగుతా ఉన్నావు, నేను అక్క అమ్మఒడి ఇచ్చిన అక్క చెల్లెమ్మలు ఎక్కడ పోయారు, పింఛను తీసుకున్న అవ్వాతాతలు ఎక్కడ పోయారు, నేనేం అన్యాయం చేశానని నువ్వు అడుగుతా ఉన్నావు. సిగ్గు లేదా నీకు ఆ మాట అడగడానికి? నువ్వు ఎంత ద్రోహం చేశావు, ఎంత అన్యాయం చేశావు. ఈరోజు అక్క చెల్లెమ్మలు ద్రోహంతోనే నిన్ను ఓడించడం జరిగింది. అవ్వాతాతలు ఎంత బాధపడ్డారు. నువ్వు మూడు వేలు పింఛను ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి రెండు వందల యాభై రూపాయలు మాత్రమే పెంచావు, నీకు అది గుర్తు లేదా? ఈరోజు నువ్వు రాక్షస పాలన సాగించడం వల్లే నిన్ను గద్దె దించడం జరిగిందని చెప్పి కూడా జనసేన పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మా పవన్ కళ్యాణ్ అన్నయ్య గారు అత్యధిక మెజారిటీతో గెలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు చాలా సంతోషపడుతున్నాం మేము. జగన్మోహన్ రెడ్డి, నీకు చిప్ప కూడా ఇంకా నువ్వు జైల్లో చిప్ప కూడా తినాల్సిందే, నీ జీవితం అంతా నువ్వు జైల్లోనే గడిపేస్తావు జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకో. నువ్వు one not one seventy five కాదు, మేము ఆ రోజే అన్నాము రెండు వేల ఇరవై నాలుగులో వేర్ are you YCP అని అన్నాం మేము. అది ఈరోజు ఖచ్చితంగా అయింది. నీకు పది సీట్లకే పరిమితం అయిపోయావు. సిగ్గుంటే నీకు నువ్వు బతకడమే వేస్ట్, నువ్వు సూసైడ్ చేసుకొని ఆత్మహత్య చేసుకుంటేనే బాగుంటుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. అంతేకాదు జగన్ రెడ్డి, నువ్వు అయిపోయింది, నీ పని అయిపోయింది, నీకు జైల్లోనే సమాధి కట్టేస్తాము, నువ్వు ఇంకా బయటకు రావు అని తెలియజేస్తూ చాలా సంతోషంగా ఈ సంతోషాన్ని తట్టుకోలేక మేము హ్యాపీగా ఈరోజు పాలాభిషేకాలు అయితే ఏమి, కేకులు కటింగులు అయితే ఏమి, అనేక విధాలుగా మేము సంతోషపడుతున్నామని చెప్పి జగన్ రెడ్డిని హెచ్చరిస్తూ అయిపోయింది నీ బతికింకా అని చెప్పి.
ఏ జగన్ రెడ్డి, నిన్ను అతపతాల కాలానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు అని ఏ పిలుపైతే ఇచ్చారో మా జనసేన పార్టీ అధ్యక్షుడు, ఆ పిలుపు మేరకు జగన్ రెడ్డి అనే వ్యక్తిని తొక్కడం, భూపాతాలను తొక్కడం జరిగింది. ఈరోజు ఖచ్చితంగా చూస్తూ ఉన్నాం. ఆ రోజు ఏ రోజైతే స్టేట్మెంట్ ఇచ్చారో మా నాయకుడు, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, నిన్నటి వరకు జనసేన పార్టీ నాయకులైతేనే మీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ టీడీపీ, అదేవిధంగా బీజేపీ, జనసేన కూటమి విజయోత్సవానికి తన భుజస్కంధాలపైన వేసుకొని గెలుపుకు ప్రతి ఒక్కరూ కృషి చేసినందుకు ప్రతి ఒక్కరికి జనసేన పార్టీ తరపు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ జగన్ రెడ్డి అనే వ్యక్తి ఒక్క అవకాశం ఇవ్వమని చెప్పి అధికారంలోకి వచ్చినప్పుడు నిజంగా మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూడా కంగ్రాచులేషన్ చెప్పడం జరిగింది. చూస్తాం రాష్ట్ర పరిపాలన ఎంత బాగా చేస్తాడు అని కూడా ఆయన వేచి చూశాడు. పరిపాలన ఏమాత్రం లేదు.
కేవలమైన పబ్జీ గేమ్లకు రూమ్లో కూర్చొని పబ్జీ గేమ్లకు అంకితం అవుతూ ఇసుక మాఫియా అయితేనేమి, మద్యం మాఫియా అయితేనేమి, భూ కబ్జాకోరులకు సపోర్ట్ చేయడం అయితేనేమి, అదేవిధంగా తన కింద ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు మినిస్టర్లకు విచ్చల విడిగా ఆదాయాన్ని సమకూర్చే విధంగా మీరు చేసుకోండి అని చెప్పి వాళ్ళని అడ్డగోలుగా సంపాదించే విధంగా సపోర్ట్ చేయడం జరిగింది. రాష్ట్ర ప్రజల శ్రేయస్సు ఏమాత్రం పట్టించుకొని ఈ జగన్ రెడ్డికి ఖచ్చితంగా జనాలు, ఇక్కడున్న రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరూ చూశారు. ప్రజలు ఎంత ఇబ్బందులు పెట్టాడో మనం చూసాం. ఎలక్షన్స్ రెండేళ్ల ముందు వరకు కూడా చూసాం. అంగన్వాడీ టీచర్లు అయితేనేమి, ఆశా వర్కర్లు అయితేనేమి, ఈ ఉద్యోగం చేస్తున్నటువంటి ఎంప్లాయీస్ కూడా జీతాలు కూడా సరిగ్గా రాలేదని చెప్తే వాళ్ళను కూడా భయపడించడం జరిగింది. దీనికంతటికి గుణపాఠం రెండు వేల ఇరవై నాలుగు వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో నీకు బుద్ధి చెప్తామని చెప్తూ ఖచ్చితంగా ఉద్యోగస్తులు అదేవిధంగా ప్రజలు వేచి చూశారు, ఖచ్చితంగా బుద్ధి చెప్పారు. ఈ జగన్ రెడ్డికి ఖచ్చితంగా బుద్ధి చెప్పి ఇంట్లో కూర్చోబెట్టి ఈరోజు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేయడం జరిగిందంటే ఆ ఘనత ఒక పవన్ కళ్యాణ్ గారికి అని కూడా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి మాదిరి తయారైనాడు. ఆ శక్తిని ఎదుర్కొనే దమ్ము వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి కాదు కదా, వాళ్ళను పుట్టించిన వాళ్ళకు లేదని మేము ఖచ్చితంగా చెప్పగలం.
ఈరోజు తెలుగుదేశం జనసేన బీజేపీ కలయికలో వైసీపీ పాలనకు చరమగీతం పాడాం. పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లు రాష్ట్రం ప్రజల కోసం నువ్వు చేసుకున్న నిర్ణయాలు, నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయాల మీద మేము పోరాటం చేసి నిన్ను అధపాతాళానికి తొక్కే బాధ్యత పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటానని చెప్పిన విధానం మాట మీద ఉండి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చేసి చూపించి మరి ప్రతిపక్ష పాత్ర కూడా లేకోకుండా జగన్మోహన్ రెడ్డికి పదకొండు స్థానాలకు మాత్రమే పరిమితం చేశారు ప్రజలు. వీటిని ప్రజలకు కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. మీరు రాష్ట్ర ప్రజలను దృష్టిలో పెట్టుకొని మీకు కూటమికి ఒక అధికారం అప్పచెప్పినందుకు జనసేన పార్టీ ద్వారా మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.